Hi viewers, welcome to మన DhaBha Kathalu. Dhaba అంటే ధరణి భారతి. ఈరోజు రాయలసీమ స్టైల్లో గుత్తొంకాయ కర్రీ ఎలా వండాలో చూద్దాం. దానికి కావాల్సినవన్నీ ఇలా సిద్ధం చేసుకున్నాం. ఒక రెండు మూడు ముక్కలు బెల్లం, రెండు స్పూన్ల నువ్వులు, ఒక రెండు స్పూన్లు ధనియాల పొడి, కల్లుప్పు, కారం, ఎండు కొబ్బరి రెండు స్పూన్లు పౌడర్, పసుపు, వెల్లుల్లి ఒక వెల్లుల్లిపాయ మొత్తం ఒలిసింది, ఒక టమాటో, ఒక ఉల్లిపాయ, పెద్ద నిమ్మకాయ సైజ్ చింతపండు నానబెట్టింది. గుత్తొంకాయ కూడా చాలా రకాలుగా చేస్తారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా చేస్తారు. ఆంధ్ర స్టైల్ వేరే ఉంటుంది, తెలంగాణ స్టైల్ వేరే ఉంటుంది. నేను చూపించింది కంప్లీట్గా రాయలసీమ స్టైల్. కొందరు రాయలసీమలో ఇట్లనే చేస్తారంట. చాలా సింపుల్ రెసిపీ, పెద్ద హడావుడక్కల్లా, ఎక్కువ పని ఏమీ పట్టదు. చాలా ఈజీగా చేసేసుకునే రెసిపీ ఇది. ఇలా చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని మనం ఒకటొకటిగా మిక్సీ జార్లోకి యాడ్ చేసి మిక్సీ చేసేసుకుంటున్నాం. బెల్లం నాకు ఆల్రెడీ చిన్న చిన్న క్యూబ్స్లా దొరికిందండి. సో కాబట్టి అది డైరెక్ట్గా వేసేయచ్చు. చిన్నగానే ఉంది కాబట్టి మిక్సీ జార్లో మిక్స్ అయిపోతుంది అది. కొంచెం ముందు వాటర్ వేయకుండా నలిపి తర్వాత కొంచెం వాటర్ వేసి ఒక స్మూత్ పేస్ట్లా చేసుకుందాం. ఎక్కువ పని కూడా పట్టదండి ఈ రెసిపీకి. ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలు కోయాల్సిన అవసరం లేదు, టొమాటో కూడా చిన్న చిన్న ముక్కలు కోయాల్సిన అవసరం లేదు. కొత్తిమీరతో సహా మొత్తం అంతా వేసేసి ఒక స్మూత్ పేస్ట్ చేసేసుకుందాం. అన్నీ ఒకేసారి వేసి నలిపేయచ్చు. చింతపండు కూడా యాడ్ చేసేసాను ఇందులో. చింతపండు గుజ్జు తీసి ఏమి యాడ్ చేయక్కర్లొద్దు, యాజ్ it is వేసేయచ్చు. ఈ రెసిపీకి రాయలసీమలో ఇట్లా వేసేస్తారు. చూసారా, ఒక సాఫ్ట్ టెక్స్చర్ పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు వంకాయల్ని ఇట్లా నేను చూపిస్తున్నట్టుగా కట్ చేసుకొని లోపల పురుగులు ఏమీ లేకుండా చూసుకుని ఉప్పు నీళ్ళలో వేయాలి. అలా ఉప్పు నీళ్ళలో వేయడం వల్ల వంకాయలు నల్లగా అయిపోకుండా ఉంటాయి. వేసి మనం చేసుకున్న పేస్ట్ని లోపలికి స్టఫింగ్ చేయాలి. మొత్తం అన్ని వంకాయలకి ఇట్లనే స్టఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. మిగిలిన స్టఫింగ్ పేస్ట్ మనం విడిగా కూరలో వేసేస్తాం కాబట్టి వంకాయలకి ఎంత పడుతుందో అంతవరకు సర్దుకొని వేసుకుంటే చాలు. మనం వంకాయలన్నీ కూరలోకి వేసుకున్నాక మళ్ళీ లాస్ట్లో మిగిలిన స్టఫ్ కూడా వేస్తాం అందులోకి. ఇప్పుడు మీకు కావాల్సినంత ఆయిల్ వేసుకోండి. వంకాయ కర్రీకి ఎక్కువ ఆయిల్ వేస్తే రుచి బాగుంటుంది, బట్ మేము ఆయిల్ కన్సంప్షన్ చాలా తక్కువగా ఉంటుంది మా ఇంట్లో. సో మినిమం వే కొంచెం వేసాం, కొంచెం తక్కువ వేసాం. ఇంకా ఎక్కువ వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇందులో తాలింపులు ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కట్ చేసుకున్న రెండు ఎండుమిర్చి వేసి పోపు వేగనివ్వండి.
బాగా పోపంతా బాగా వేగి మంచి స్మెల్ వస్తుంది, ఆవాలు చిటపటలాడిని అన్నాక అప్పుడు అందులోకి మనం స్టఫ్ చేసుకున్న వంకాయల్ని ఒక్కొక్కటిగా నిదానంగా యాడ్ చేసేసుకోవాలి. వంకాయ లోపల స్టఫింగ్ నింపేటప్పుడు కొంచెం సెన్సిటివ్గా పెట్టండి. అవి గట్టిగా లాగేసి పెడితే అవి రెక్కలు ఊడిపోయి ముక్కలు ఇరిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు చిన్నగా విడతీసి దాన్ని లోపలికి స్టఫ్ నిండుగా పెట్టండి. మనం లోపలికి పెట్టిన స్టఫ్ నూనెతో కలిసి వేగి లోపల ముక్కంతా ఆ ఉప్పు, కారం, మసాలా, అందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ పీల్చుకొని ముక్క చాలా టేస్ట్ వస్తుంది. అలా చేయడం వల్ల ఆ వంకాయకి మసాలా అంతా బాగా పడుతుంది. ఇలా తిప్పి తిప్పుతూ వేయించుకోవడం వల్ల. హై ఫ్లేమ్ కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి. వంకాయలన్నీ మగ్గాక అప్పుడు మనం దాంట్లోకి మనకి స్టఫింగ్లో మిగిలిపోయిన మిగతా పేస్ట్ అంతా దాంట్లోకి వేసేద్దాం. అంతదాకా కాసేపు చాలాసేపు కొంచెం మగ్గనివ్వాలి. ఇంతకుముందు మనకి ఆర్గానిక్ పండిన వంకాయలు అయితే చాలా తొందరగా మగ్గుతాయి. ఇప్పుడు మార్కెట్లో కొన్నవేంటో చాలా టైం పడుతున్నాయి మగ్గడానికి వంకాయ. మీకు కూడా అలా అలాగే అవుతుందా? అలా అయితే కనుక కామెంట్ చేయండి నాకు. ఈ వంకాయ కూర గుత్తొంకాయ అని ఇంట్లో అన్నప్పుడల్లా నాకు నా మా చిన్నప్పుడు మెమరీ ఒకటి గుర్తొస్తుందండి. ఒక మూవీలో నాకు ఆ పేరు గుర్తు రావట్లా, మీకు ఎవరికన్నా గుర్తుంటే అది కూడా నాకు కామెంట్ చేయండి. లిరిక్ అయితే గుర్తుంది. అల్లం పచ్చిమిర్చి శుచిగా నూరుకొని దానికి కొత్తిమీరే బాగా తగిలిస్తే గుత్తొంకాయ కర్రీ ఆకలి పెంచు కదా, అది నా చేతుల్లో అమృతమే అవదా, వండుతూ ఉంటుంటే రాదా గుమ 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 గుమ, ఆ ఆహా ఏమి రుచి అనరామై మరచి, రోజు తిన్నా మరి మోజే తీరనిది, తాజా కూరల్లో రాజా ఎవరండి, ఇంకా చెప్పాలా వంకాయేనండి. చూడండి, నిజంగా మా ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. ఇట్లా నీళ్ళు పోసి కొంతసేపు మగ్గనిచ్చాము. ఇలా చిక్కగా మగ్గేంత వరకు వెయిట్ చేసి జ్యూస్ వాటర్గా లేకుండా ఇట్లా దగ్గరికి అవ్వాలి. అప్పుడు దాకా మగ్గనించు మగ్గించుకుంటూ ఉండండి. ఒక్కొక్కసారి మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి, మా మాడకుండా చూసుకోండి. ఇప్పుడు అన్నీ మనము స్టీల్ వెజల్స్ యూస్ చేస్తున్నాం కదా. ఇదిగో చూడండి, మా ధరణి ఒక వంకాయని తీసి చూపిస్తుంది. అదేంటది, చేపలా నోరు తెరుచుకొని ఉంది.
సరే, వంకాయ కూర ఫైనల్గా కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుని వేడివేడి అన్నంలోకి వడ్డించారనుకో హ్యాపీగా తినే తినేస్తారు. అదేనండి ఈరోజు మన ధాబా కథ. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. నా పాట నచ్చితే మాత్రం కామెంట్ చేయండి. ఊరికే ఆడుతూ పాడుతూ అట్లా వంట చేసుకుంటే చేసిన శ్రమ ఉండదండి. చేసే వంటలో కూడా మంచి పాజిటివ్ వైబ్స్ వెళ్తాయి. అది చెప్పాలనే మా ఉద్దేశం. Keep smiling, spread love and happiness. Signing off, me Dharani Bharathi.